మన ఇద్దరి పెళ్లి గురించి లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురికి పెళ్లి చేసుకోమని అడగాలి మేడం వాట్ ఆర్ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంటుకలు వస్తున్నాయి కదా నా మీ తెల్ల పాయితే ఎలా మ్యాచ్ అనుకుంటున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ప్లీజ్ ఏటండి ఏటాలోచించాలి నువ్వు విడదీసిన జంటలు నీ మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపీ బాగా అయింది నీకు मैडम मीर फील होकर मैडम फील होकर नहीं मेरे को कुछ सुपर मैच अच्छा इसने मैडम सुपर मैच हाँ कुछ बातों आलस निकल मैडम प्लीज मैडम उन्हें मैडम मैंने मात्र माइनस तीस एंडे मेरे को मात्र सुपर मैच अच्छा इसने मैडम सुपर मैच उन्हें मैडम बाय मैडम ब्रो सलाम रॉकी भाई मेरा शादी हो रहा भाई तुम भी आना भाई सलाम रॉकी भाई ఏవప్ప గోవిందప్ప ఏటైనా అది మన పెళ్లి ఫిక్స్ అప్ప అబ్బో కంగ్రాచులేషన్ మొత్తానికి పెళ్లి సెట్ అయింది అనమాట నన్న పెళ్ళికి మీరు రావాల బ్రో నాకంత మూడలేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు ఓహో నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈ సార్ నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొప్ప నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన పెద్ద పెద్ద కళ్ళు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పుడు నాకు ఏ బేజారు ఉండలేదు ఈ టైంలో లో రివేంజ్ ఎందుకులే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేనేమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్లిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం సరే నువ్వు నేను రెడీ అయ్యి వస్తా

పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో లొకేషన్ తుంబా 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 గ్రాండ్ అదేదో మియాపూర్ తెలుసు నగర్ అన్నట్టు చెప్పారు రావడానికి నేను రావట్లేదు నేను వెళ్ళిపోతా పో మళ్ళీ ఏంటి నువ్వు రాకపోతే ఈ జన్మ తల్లి నీ పెళ్లి జరగదు నా శాప తల్లి ఇద్దే ఫిట్టింగ్ రా మళ్ళీ బట్టలు తీసుకొస్తా బ్రో మళ్ళీ ఏంట్రా బేగబా అమ్మా బేగబా బేగబా బేగా

గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్ళయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నంబర్ ఇవ్వండి మనం పెళ్లి తర్వాత మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా రో అటు కాదు ఇది చూడు నో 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 అమ్మా ఎదిరిపోదే ముహూర్తానికి టైం అయింది మాంగలదానం చేయండి బాబు ఫైనల్లీ కనిపించదు కొంచెం కనపడేలా కట్టాలి నాకు ఇవే మామూలు కట్టించుకో నువ్వు ఆగు నాన్న నాకు ఈ పెళ్ళిష్టం లేదు పెళ్లి ఇష్టం లేదా నిన్ను అడిగే కదా ఇవన్నీ అరేంజ్ చేశావు ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు ఏంటి

వెళ్ళి కూతురు నిన్ను పెద్ద చేసుకోండి అని చూపిస్తుంది నేను తెలుసు చూపేసి ఊరుకోండి అమన్ బాబు నిన్నే

బ్రో నేనే చేసాను బ్రో కదా సలాం రాఖీ బాయ్ మేరా షాదీ హోరా బాయ్ తు జరూర్ ఆనా బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను హెంగ కేజీఎఫ్ తోటే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ అయితే మనకి బా మా అమ్మకి చెప్పి పదిహేను వేలు రెండు పెట్టకపోతే కేలు ఇదే మెరటి వారింగ్ రా బాబు నువ్వు పోరా పో పెళ్లికి వచ్చి గిఫ్ట్ ఇవ్వాలి పిల్లల్ని తీసుకపోకూడదు చెప్తున్నాను నేను అరే నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే నా తప్పేలా అవుతురా అప్పుడే అనుకున్నాను మిమ్మల్ని చూడగానే మీరు దండు పదం పేర్చది అరే గోవిందో గోవిందాకు రే నా వల్ల నీకు పెళ్లి సెట్ అయింది నువ్వు నాకు రుణపడు ఉన్నావురా ఎక్కు ఎక్కు ఎక్కువ బస్ ఎక్కువ నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను నేను ఎంతో బాబు మిమ్మల్ని ఒకసారి వెంకటరామన్ గారు రమ్మంటున్నారు వస్తారండీ హలో అండి రామ్ కూర్చో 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 ఊరంతా నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు ఇప్పుడు నా పరువు ప్రతిష్టల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను కానీ బాగా ఆలోచిస్తే అన్నీ అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది నా మీరేం కంగారు పడకండి మీ పరువు మర్యాదలు కాపాడటం ఇప్పుడు నా బాధ్యత కూడాను మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది అది డెస్టినీ సార్ మన చేతిలో ఏం లేదు నేను మా పేరెంట్స్ తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం మీరేమనుకోపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడచ్చావాడు బాబు మాట్లాడు వెళ్ళు వెళ్ళు అండి వెళ్ళు